Vijay హీరోగా లియో సినిమాను రూపొందించిన లోకేష్ కనగరాజ్ నెక్స్ట్ రజనీకాంత్ తో ఓ భారీ సినిమా ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత తన కెరియర్ ను మలుపు తిప్పిన ఖైదీకి సీక్వెల్ ను పట్టాలెక్కిస్తానని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. అయితే ఖైదీ టూ కన్నా ముందు మరో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారట లోకేష్. ఏంటా సర్ప్రైజ్ అనుకుంటున్నారా? అయితే వాచ్ the story. Kollywood ఇండస్ట్రీలో జర్నీ స్టార్ట్ చేసి ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్ గా మారిన young technician Lokesh Kanagaraj Khaidi cinema నుంచి మొదలుపెట్టి తన ప్రతి మూవీని మరో మూవీతో కనెక్ట్ చేస్తూ వస్తున్న లోకేష్ వెండితెర మీద ఓ గ్యాంగ్స్టర్ యూనివర్స్ ను క్రియేట్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎల్సీయూకి సంబంధించి రకరకాల వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. ఈ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు లోకేష్. లియో రిలీజ్ తర్వాత ఖైదీ, విక్రమ్, లియో సినిమాల్లోని క్యారెక్టర్స్ ను కనెక్ట్ చేస్తూ వాటి టైమ్ లైన్స్ ను డీకోడ్ చేశారు. అయితే అవి ఎంతవరకు కరెక్ట్ అన్నది క్లారిటీ లేదు. అందుకే ఖైదీ టూ రిలీజ్ కి ముందు ఎల్సీయూ విషయంలో క్లియర్ పిక్చర్ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు కెప్టెన్ లోకేష్. పది నిమిషాల నిడివితో ఎల్సీయూ కనెక్షన్స్ ను రివీల్ చేస్తూ ఓ షార్ట్ ఫిల్మ్ ను ప్లాన్ చేస్తున్నారు. అభిమానుల లెక్కల ప్రకారం ఖైదీ సినిమా రెండు వేల పంతొమ్మిదిలో జరుగుతుంది. అంతకుముందు పదేళ్ల పాటు ఢిల్లీ జైల్లో ఉన్నాడు. అంటే రెండు వేల తొమ్మిదికి ముందు ఢిల్లీ జీవితంలో జరిగిన సంఘటన నేపథ్యంలోనే ఖైదీ టూ ఉండే ఛాన్స్ ఉంది. విక్రమ్ కథ కూడా ఖైదీ కథకు ప్యారలల్ గా జరుగుతున్నట్లుగానే చూపించారు. అంటే విక్రమ్ స్టోరీ టైం పీరియడ్ కూడా రెండు వేల పంతొమ్మిదిలోనే ఉంటుంది. విక్రమ్ సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ ఎంట్రీ ఇచ్చాడు కాబట్టి రోలెక్స్ కథ కూడా ఢిల్లీ విక్రమ్ క్యారెక్టర్లకు ప్యారలల్ గానే ట్రావెల్ చేస్తుందన్న కంక్లూజన్ కొచ్చేశారు. లియో స్టోరీ మాత్రం ట్వంటీ ట్వంటీ వన్లో జరుగుతుంది. సో కాస్త అటు ఇటుగా అన్ని క్యారెక్టర్స్ ఒకే టైం పీరియడ్లో ఉంటాయన్నది ఫ్యాన్స్ వర్షన్. మరి అభిమానుల క్యాలిక్యులేషన్ కరెక్టేనా? లోకేష్ తీయబోయే షార్ట్ ఫిల్మ్లో ఏం క్లారిటీ ఇస్తారు? Let's wait and see.